Hi hello welcome to Anusha vlogs. ఈరోజు వీడియో మా ఊర్లో బోనాల పండుగ, ఇంకోటి అదే రోజు రాఖీ పండుగ కూడా ఉంది. అయితే మేము ఇంకా పొద్దున మా రెడీ అయ్యేసి నేను మా హనిగాడు మా ఇంటికి అయితే వచ్చేసినాము. ఇంక ఇక్కడ మా వదిన మా పి- ఆ పిల్లలు మా అంటే మా పిల్లలు తీసేసుకొని ఇంకా మా బావ అయినా అందరం కలిసి పోచమ్మ టెంపుల్కి వచ్చినాము. ఇంకా సాయంకాలం బోనాలు, కానీ ఇంకా మేము పొద్దున్నే వచ్చేసినాము. ఇంకా అమ్మవారికి నైవేద్యం చేసుకొని తీసుకొని వచ్చినాము. ఇంకా సాయంత్రం పిల్లలతోటి ఇబ్బంది అవుతుంది, చాలామంది ఉంటారు అనేసి పొద్దునే వచ్చేసినాము. ఇంకా మేము పసుపు కుంకుమ గంధము అన్నీ తీసుకొని వసి వచ్చినాము. ఇంకా లోపలనేమో అమ్మవారికి పసుపు కుంకుమ గంధము పెట్టేస్తున్నాను అనమాట. ఇంకోటి ఒత్తిపత్తి ఉడక తీసుకొచ్చినాము. ఒత్తిపత్తి గినంగా అమ్మవారికి వేస్తున్నాము. ఇంకా ఇక్కడేమో మా ఝాన్సకనేమో బయట కడప కడిగేసి మా కడపకు బొట్లు పెట్టేసి ముగ్గేసేస్తుంది. ఇంక మా లడ్డుగాడు మా అమ్ములేమో ఆట ఆడుకుంటున్నారు. ఇంకా బయట గుడక పోతురాజు ఉంటారు కదా అమ్మవారి ముందల, పోతురాజు గుడక పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాము. పెట్టేసుకొని ఇంకా లోపల ఉద్బత్తులు గిన ముట్టించేసి ఇంకా పూజ చేస్తున్నాము. అయితే అమ్మవారికి నైవేద్యం ఏం చేసుకొచ్చినామంటే బెల్లం అన్నం చేస్తాము. బెల్లం అన్నము, పచ్చి పులుసు, పెరుగు, కొంచెం బెల్లం పెడతాం అన్నమాట. అయితే బోనం లేదు, ఇంకా ప్రతిసారి నైవేద్యం చేసుకొని వచ్చి ఇట్లా అమ్మవారికి పెడతాము. ఇంకా మేమేం బోనం ఏం చేయము, అందుకని ఇట్లా చేస్తాము. ఇంకా మా ఆ పూజ అయిపోయినాక మొక్కేసుకున్నాము. ఇంకా బయట పోతురాజు గుడక నైవేద్యం పెడదామని ఒక ప్లేట్లో తీసేసి పట్టుకొని బయటకు వెళ్తున్నాము. ఇంకా మా రికిగాడేమో పూజలు ఎక్కువైనాయి, భక్తి ఎక్కువై అక్కడిక్కడ మొక్కేసుకుంటూనే ఉన్నాడు. ఇంకా ఒక్కటే మొక్కడం మొక్కేస్తున్నాడు. ఇంకా మేము బయటకు వచ్చేసినాక పోతురాజు ముందర ఒక పూ నైవేద్యం పెట్టేసి పూజ చేసేసినాము. మేము సాయంకాలం ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చేసినాక ఇంక ఇది మా రూము. ఇంకా రాఖీలు మా ఇంట్లో అంటే ఆడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కట్టొద్దు అంటే తాతయ్య చనిపోయిండు కదా, అందుకే కట్టకూడదు అని చెప్పేసి ఇంకా అందరం మా రూమ్ కాడికి వచ్చినాము. మా వదిన మా బావకి కట్టేసింది, మా హస్బెండ్కి కూడా కట్టేసింది. ఇంకా తర్వాత నాకు కట్టేసింది. వదిన కదా మంచిగా ఇట్లా అంటే పెళ్ళయింది అనుకో, ఒకవేళ అన్నకి గిన్న అట్లా తమ్మునికి గిన్న పెళ్ళయింది అనుకో వాళ్ళ భార్యలకు కూడా కడతారన్నమాట. ఇంకా అందుకనే సేమ్ మా హస్బెండ్ కట్టేసిన తర్వాత మా వదిన పక్కలో కూర్చోబెట్టేసి మా నన్ను కూడా బొట్టు పెట్టేసి కట్టేస్తుంది. ఇంకా సేమ్ అన్నమాట మా ఇంట్లో ఇట్లనే కడతారు చాలా వరకు అయితే. ఇంకా తర్వాత ఇంకా మా రికిగానికి వాళ్ళ అక్కోళ్ళు కడుతున్నారు. ఫస్ట్ అమ్ములు కడుతుంది పెద్ద అక్క. బొమ్మ రాఖీ తీసుకొని వచ్చిర్రు మంచిగా బొమ్మలు ఉన్నాయని. ఇంకా తీసుకొచ్చి రికిగానికి కట్టేసుకున్నాడు. వాడు మంచిగా చెయ్యినంగా పెట్టుకొని చూస్తుడు ఏమో జరుగుతుంది ఏమని వాడు మంచిగా చూస్తున్నాడు. ఇంక తర్వాత రికీ గాని వల్ల రెండో అక్క వచ్చింది. ఇంకా లడ్డు గాడు కూడా బాగా కట్టని కడుతుండు, మంచిగా బొట్టు పెట్టేసుకుండు. మా రికిగాడేమో మంచిగా సైలెంట్గా చూస్తుండు ఏమనకుండా. ఇంకా వాళ్ళ రెండో అక్క కూడా కట్టించుకుంటున్నాడు, ఏమనకుండా సైలెంట్గా ఉన్నాడు. మంచిగా కట్టించుకొని స్వీట్లు తింటున్నాడు ఏమనకుండా.
తర్వాత నేను కట్టిన మా రిక్కి గానికి, రిక్కి నాకు తమ్ముడు అవుతాడు. ఇంకా అందుకనేసి ఇంకా నేను ఇంకా కట్టేసిన. అయితే మా అన్నయ్యకి గిన కట్టొద్దు అనమాట. అంటే తాతయ్య చనిపోయి వన్ ఇయర్ కాలేదు కదా, అందుకని ఇంట్లో కట్టొద్దు, మా వాళ్ళు ఎవరు కట్టకూడదు, వాళ్ళకు కట్టొద్దు అనమాట. ఇంకా అందుకనేసి ఇంకా నేను ఈసారి మా రిక్కి గానికి అయితే కట్టేసినాము. ఇంకా మా హనీ పాప వచ్చి మమ్మీ నేను కడతా నేను కడతా అన్నది, మధ్యలోనే వెళ్ళిపోయింది. ఇంకా నేను మంచిగా కట్టే వానికి కట్టేసిన. కట్టేసినాక స్వీట్ తినిపించిన. తినిపిస్తే తిన్నాడు మంచిగా, ఏమనకుండా సైలెంట్గా కూర్చున్నాడు. మా రిక్కి గాడు రాఖీలు అన్నీ కట్టించేసుకొని ఇంకొకటే చేతులు చూసుకుంటున్నాడు బాగా అటు ఇటు చూసుకుంటూ, ఇంకా స్టైల్గా అటు ఇటు వాక్ చేయడం అవన్నీ చేస్తున్నాడు అనమాట. హ్యాపీనెస్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అన్ని రాఖీలు కట్టించుకొని. ఇంకా తర్వాత ఇంకా నేను మా వదినకు కట్టేసిన. మా వదినకు ఇంకా బొట్టు పెట్టేసుకొని పత్తి రాఖీలు కట్టుకున్నాము. నేను మా వదినకు కట్టేసినాక మా పిల్లలకి గినంగా అందరికీ వరుసగా కట్టేసుకున్నాము. ఇంకా మా రిక్కిగాడు అట్లా చూస్తూ చూస్తూ అట్లా నిద్రపోయిండు. ఇంకా మేమందరం రాఖీలు కట్టేసుకొని ఇంకా బోనాల కాడికి అయితే వెళ్ళినాము. ఇంకా బోనాలు అన్నమాట సాయంకాలం స్టార్ట్ అయినాయి కదా. ఇంకా వచ్చి బొర్రాయి కాడ అందరూ అంటే ఒక్కొక్కరు తాన పోయి సప్లై చేసుకుంటా పోయి తోలుకొని వస్తారు. తోలుకొచ్చిన తర్వాత బొడ్రాయి కాడ తిరిగేసి ఆ నుండి కోటమైసమ్మ దగ్గరకు పోయి కోటమైసమ్మ చుట్టూ తిరిగేసి ఆ నుండి పోచమ్మ తానికి పోయి బోనాలు అమ్మవారికి సమర్పిస్తారు. ఇంకా ఇవి ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel Anusha vlogs.